హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్. ఆ మూర్ఖ మేధావులకు ఇవి కనబడలేదా? ఆ గూట్లేగాళ్లకు ఇది కనబడలేదు? అదే నా క్వశ్చన్. అదేంటి అంటే, Chiranjeevi గారిని కలవడానికి రీసెంట్గా ఆదోని నుంచి ఒక మహిళ తన ఇద్దరు పిల్లలు తీసుకొని హైదరాబాద్కు వచ్చింది. ఎలా వచ్చిందంటే, సైకిల్ మీద ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆదోని నుంచి ఇక్కడికి Chiranjeevi గారిని కలవడానికి వచ్చింది. ఇక Chiranjeevi గారిని కలిసిన తర్వాత వాళ్ళ కష్టాలు ఇబ్బందులు అన్నీ చెప్పుకున్నారు. ఆమెకు భర్త లేడు, ఆమె ఆ ఇద్దరు పిల్లల్ని పెంచుకుంటూ వస్తుంది. అయితే Chiranjeevi గారు ఆమె కష్టాలు విన్న తర్వాత ఆ కుటుంబానికి అండగా నిలబడతాను, ముఖ్యంగా ఆ పిల్లలు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు నేను చదివిపిస్తాను, మంచి స్కూల్లో వేసి చదివిస్తానని Chiranjeevi గారు హామీ ఇచ్చారు. ఆ తర్వాత Chiranjeevi గారు వాళ్ళకు కొన్ని గిఫ్ట్లు ఇచ్చేసి Chiranjeevi గారు ఆర్థిక సహాయం చేసి పంపించారు.
తల్లి తండ్రి నేనే వీళ్ళకి.
బిడ్డల్ని చదివించడానికి నేను వాళ్ళు ఎంత వచ్చేదో అంతవరకు బాధ్యత నాది. మీకోసం ఇంత కష్టపడుతున్న అమ్మని మంచి చదువు చదువుకుని మంచి ఉద్యోగాలు చేసి మీరు అమ్మని సుఖపెట్టచ్చు.
ఇక మొన్న Chiranjeevi గారు తన పుట్టినరోజు సందర్భంగా andhra pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ₹1 కోటి విరాళాన్ని ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్కి. ఇవన్నీ ఆ గూట్లేగాలకు, ఆ మూర్ఖ మేధావులకు కనబడలేదా? కనబడవా? అరే Chiranjeevi గారు ఎన్నో సహాయాలు, ఎన్నో దానాలు, ధర్మాలు, ఏదో విధంగా ఆయన ఇంటి నుంచి ప్రతిరోజు ఎవరికో ఒకరికి సహాయం వెళ్తూనే ఉంటుంది. అయినా కూడా కొంతమంది పని కట్టుకొని ఆయన మీద విమర్శలు చేస్తూ ఉంటారు. ఆయనను ఏదో విధంగా అనరాని మాటలు అంటూ ఉంటారు. వాళ్ళవి నోళ్ళా లేకుంటే మోర్లా అర్థం కాదు. ఇలాంటి దరిద్రపు వెధవలకు, సన్నాసులకు, గూట్లేగాళ్లకు ఇలాంటివి కనబడలేవా? నిన్న ఆ కుటుంబం Chiranjeevi గారిని వచ్చి కలిసిన తర్వాత అంత సహాయం చేసి ఆ కుటుంబానికి అండగా నిలబడతానని Chiranjeevi గారు చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నా కూడా మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? మొన్న మేధావి ముసుగులో కొంతమంది Chiranjeevi గారు 2 పెన్షన్లు తీసుకుంటున్నారని పెద్ద గగ్గోలు పెట్టారు. మరి గగ్గోలు పెట్టిన ఆ మూర్ఖ మేధావులకి ఇవి కనబడట్లేదా?
చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన కోటి రూపాయలు కానీ, నిన్న Chiranjeevi గారి ఇంటి దగ్గరకు వచ్చిన ఆ కుటుంబానికి కానీ, అదేవిధంగా ఎన్నో సహాయాలు చేస్తున్న ఈ మూర్ఖులకు ఎందుకు కనబడవు? నాకు అదే అర్థం కాదు. దమ్ముంటే దీని మీద వీడియో చేయండి. Chiranjeevi గారి ఇంటికి ఒక మహిళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చింది. ఎక్కడో ఆదోని నుంచి Chiranjeevi గారిని కలవడానికి సైకిల్ మీద వచ్చారు. వచ్చిన తర్వాత Chiranjeevi గారు సాధారణంగా ఇంటికి ఆహ్వానించి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటు అండగా ఉంటానని, ఆ పిల్లలకు చదువులు చదువుకునేంత వరకు అండగా నిలబడతానని Chiranjeevi గారు హామీ ఇచ్చారు అని చెప్పి దీని మీద ఎందుకు మీరు వీడియో చేయరు? ఒకవేళ మీరు చేసుంటే మీ నిబద్ధత, మీ చిత్తశుద్ధిని మేము అర్థం చేసుకునే వాళ్ళం. అంతేగాని పని గట్టుకొని విమర్శలు, ఆరోపణలు చేయడానికి మాత్రమే ముందుంటారా మీరు? నాకు అదే అర్థమవుతుంది. నాకే కాదు, చాలామంది కూడా అదే అర్థమవుతుంది. అందుకే నేనేమంటానంటే వీళ్ళను గూట్లేగాళ్ళు అంటాను. ఈ గూట్లేగాళ్లకు కళ్ళు దుబ్బాయి, ఎందుకంటే కళ్ళు ఉన్న కబోదులు వీళ్ళు. Chiranjeevi గారిని విమర్శించే ముందు ఒక్కసారి ఆయన చేస్తున్న దానాలు, సేవలు, చారిటీస్ వాటి గురించి ఒక్కసారి తెలుసుకోండి. ఇలాంటి వీడియోలు కనబడ్డాక కూడా మీలో మార్పు రాకపోతే మిమ్మల్ని ఏమనాలి? అందుకే నేను గూట్లేగాళ్ళు, మూర్ఖులు అంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.